హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రభావతి వెళ్ళిపోతున్న సుగుణమ్మ చింటూని అనరాని మాటలు అంటుంటే రోహిణి అడ్డుపడుతుంది. అత్తయ్య, పసి పిల్లవాడి ముందు ఏం మాట్లాడాలో మీకు తెలీదా అని అనడంతో ఒక్కసారిగా ప్రభావతి ఈగో హర్ట్ అవుతుంది. మా అందరినీ ఇంటి నుండి బయటికి పంపించావు, వాళ్ళని పంపించేస్తాను గెంటేస్తాను అని అన్నావు కదమ్మా, మరి ఆ పని నువ్వెందుకు చేయలేదు అని రోహిణి ప్లాన్ని అందరి ముందు బయట పెడుతుంది ప్రభావతి. ఒక్కసారిగా బాలు, మీనా, మనోజ్ అందరూ షాక్లో ఉండిపోతారు. బాలు మీనాతో, విన్నావా మీనా, ఇది సంగతి. ఇన్ని రోజులు ఏంటా పార్లరమ్మలో ఇంత మార్పు అనుకున్నాను, కానీ నా అంచనాలన్నీ తప్పు. బయటికి పంపించేయడానికి మేకవర్ణిన పులిలా ముసుగు వేసుకుంది పార్లరమ్మ అని అంటాడు బాలు. ఏవండి, ఎవరేమనుకున్నా ఇప్పుడు వాళ్ళు వెళ్తున్నారు కదా అమ్మ, మీరు ఈ మాటలు ఏమీ మనసులో పెట్టుకోకండి. బాబుకి కట్లు విప్పగానే మేము చూడ్డానికి వస్తాం, మీరు బయలుదేరండి ఏవండి అని అంటుంది. వాళ్ళని నా కారులో తీసుకువెళ్తానని చెప్పి పాపం బాలు హాస్పిటల్కి తీసుకువెళ్తానంటే, వద్దు బాబు మేము ఆటోలో వెళ్తాను బాబు అని ఇంకా సుగుణమ్మ చింటూ ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ప్రభావతి ఏదేమైనా వెళ్ళిపోయారు అమ్మయ్యా అని ఇంకా అలా హ్యాపీగా కూర్చుని ఉంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా రోహిణి మనోజ్ దగ్గరికి వెళ్తుంది. మనోజ్, మొన్న హాస్పిటల్లో టీ కెటిల్స్ ఇచ్చాం కదా, ఇప్పుడు ఆ కెటిల్కి మన లోగోని స్టిక్కర్ వేయాలి కాబట్టి ఆ స్టిక్కర్స్ని తీసుకువెళ్ళి నేను ప్యాచ్ చేసి వస్తాను అని అంటుంది. రోహిణి, నువ్వెందుకు, స్టాఫ్ ఉన్నారు కదా వాళ్ళని పంపిస్తాను, నీకు పార్లర్కి టైం అవుతుంది కదా అని అంటారు. పర్లేదు మనోజ్, నేను వెళ్తేనే హాస్పిటల్ మేనేజ్మెంట్ నేను అని గుర్తుపడతారు, నువ్వేమీ బాధపడద్దు, నేను వెళ్ళొస్తానులే అని చెప్పి ఇంకా అలా వెళ్తుందనమాట రోహిణి. మనోజ్ అమ్మయ్యా ఇంకా హ్యాపీగా కూర్చోవచ్చు, రాత్రంతా నిద్రలేదు, కాసేపు ఆ సోఫాపై పడుకుంటానని చెప్పి ఇంకా నిద్రపోతూ ఉంటాడు మనోజ్. స్టాఫ్ అందరూ మనోజ్ని చూసి నవ్వుకుంటూ ఉంటారు. రేయ్, ఇతన్ని చూస్తుంటే బాగా బద్దకస్తుల్లా ఉన్నాడురా, ఏదో ఒకటి చేసి మన డబ్బులు మనం సంపాదించుకోవాలి అని స్టాఫ్ కూడా వెన్నుపోటు పొడవడానికి సిద్ధమవుతారు మనోజ్కి. ఇది ఇలా ఉండగా సుగుణమ్మ హాస్పిటల్కి తీసుకువెళ్తుంది చింటూని. ఇంకా రోహిణి కూడా అలా హాస్పిటల్కి రీచ్ అవుతుంది. వెంటనే ఇంకా అలా కట్లు విప్పుతూ ఉంటారు డాక్టర్ చింటూకి. కట్లు విప్పగానే ఎదురుగా రోహిణి కనబడుతుంది. అమ్మా అని పాపం రోహిణిని హక్ చేసుకుంటాడు చింటూ.
అమ్మా అమ్మా నువ్వు నాతోనే ఉండొచ్చు కదమ్మా అని బాధపడుతుంటే, లేదు నాన్న, నా పరిస్థితులు నీతో ఉండనిచ్చేలా లేవు, అందుకే ఉండలేకపోతున్నాను, కానీ త్వరలో నిన్ను నా దగ్గరికి తీసుకువెళ్తాను నాన్న అని పాపం అలా మాటిస్తూ ఉంటుంది రోహిణి. కరెక్ట్గా అప్పుడే బాలు మీనా హాస్పిటల్కి రీచ్ అవుతారు. ఇంకా బాలు చూస్తూ ఉంటాడు, ఏంటి పార్లర్ అమ్మా ఏదో పని ఉన్నట్టు బయటికి వచ్చేసావు, ఇదేనా నీ పని, మళ్ళీ వీళ్ళు మోసం చేయడానికి వచ్చావా అని అంటారు. లేదు లేదు బాలు, ఏదో అత్తయ్య గారి ముందు అలా అన్నాను అంతేకాని వీళ్ళని బయటికి పంపించేయాలనే ఉద్దేశం నాకు లేదు అని అంటారు. అవునా, సరే, ఏదో అమ్మ అని వినపడింది, చింటూ అమ్మ అని పిలుస్తున్నాడా అని అడుగుతాడు బాలు. ఇంక వెంటనే ఇద్దరు సుగుణమ్మ రోహిణి ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. అయినా అవునమ్మా, మీరు మీ అమ్మాయికి ఒకసారి కాల్ చేయండి, కట్లు విప్పారని చెప్పండి అని మీనా అంటుంది. ఇంకా వెంటనే సుగుణమ్మ, తనకిప్పుడు నైట్ షిఫ్ట్ అమ్మా, నేను తర్వాత కాల్ చేస్తాను అని అంటుంది. అయినా తను ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉందో ఏంటో, తనను అలా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా అని అంటుంది రోహిణి. ఏంటి ఏ పరిస్థితిలో ఉందా? కన్న కొడుక్కి కంటే మించిన కష్టమైన పరిస్థితి ఇంకేమైనా ఉంటుందా? ఒకవేళ ఆవిడ దుబాయ్లో ఎవరినైనా పెళ్లి చేసుకుందా ఏంటి? భర్తకి ఇష్టం లేదని బాబుని దూరం పెడుతుందా అని అంటాడు బాలు. ఒక్కసారిగా రోహిణి సుగుణమ్మ ఇద్దరూ షాక్లో ఉండిపోతారు. మీనా, ఏవండి ఏంటా మాటలు అని అంటుంది. అవును మీనా, లేకపోతే ఏం పరిస్థితులుంటాయి చెప్పు? కన్న కొడుకు హాస్పిటల్ పాలైతే రాలేని తల్లికి ఇంకేం పరిస్థితులుంటాయి? పోనీ ఫ్లైట్ టికెట్లా? అవి ఎప్పుడూ ఎయిర్పోర్ట్లో ఉంటూ ఉంటాయి కదా. అవి మాత్రమే కాదు, ఏదో అక్కడ ఆవిడకి గట్టి కారణం ఉండకపోతే ఇక్కడికి ఎందుకు రాలేదు అని అంటారు. సరేనండి, వాళ్ళ పర్సనల్ విషయాల గురించి మనం ఎక్కువగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆ అమ్మ మేము వెళ్ళొస్తామమ్మా అని చెప్పి ఇంకా అలా వెంటనే వెళ్ళిపోతారు బాలు మీనా. ఇంకా సుగుణమ్మ, అమ్మ కళ్యాణి, నీకు ఒక విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకో. మీ అత్తగారి గురించి నీ నోటితో నువ్వు చెప్పడం కానీ నేనెప్పుడూ చూడలేదు, కానీ 2 రోజుల్లో ఆవిడ్ని చాలా గమనించాను. నువ్వు నీ గతం ఒక్కసారి ఆవిడ దగ్గర బయట పడితే మాత్రం ఇంకా నిన్ను ఎవ్వరూ కాపాడలేరు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, సరేనా అని సుగుణమ్మంటారు. సరే అమ్మా, చింటూ జాగ్రత్త, ఇదిగో డబ్బులు తీసుకో అని డబ్బులిచ్చి అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. ఇంకా అలా రోహిణి. ఇది ఇలా ఉండగా కల్పన తన ఫ్రెండ్ని కలవడానికి ఒక కాఫీ షాప్కి వెళ్తుంది. ఇంకలా కాఫీ షాప్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటే కరెక్ట్గా అప్పుడే కారు వచ్చి ఆగుతుంది. ఆ కారులో నుంచి మనోజ్ దిగి హ్యాపీగా ఇంకా అలా షాప్కి వెళ్తాడు. ఆహా, ఫుల్గా భోజనం చేశాను, ఇంకా షాప్లో కూర్చోవడమే. ఒకవేళ షాప్లో ఏదైనా పని ఉంటే వాళ్ళు చూసుకుంటారు, నాకేంటి, నేను ఓనర్ని, పని మాత్రమే చేయిస్తానని చెప్పి ఇంకలా హ్యాపీగా సోఫాలో కూర్చొని నాప్ వేస్తూ ఉంటాడనమాట మనోజ్. మనోజ్ని గమనిస్తుంది కల్పన. ఈ షాపు అని అంటుంది కల్పన. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే చెప్పడం స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ కొత్తగా ఒక ఫర్నిచర్ షాప్ ఓపెన్ చేశారే, దాని పేరు ప్రభావతి ఫర్నిచర్ షాప్. ఇదిగో ఎదురుగా ఉంటాడే అతని పేరే మనోజ్, ప్రొప్రైటర్. ఎప్పుడూ తినడం, కూర్చోవడం, ఆ మంచంపై పడుకోవడం, ఇదే అతని పని. ఒకప్పుడు ఈ షాప్ బాగా నడిచేది, కానీ ఎప్పుడైతే ఇతను లీజుకి తీసుకున్నాడో అప్పటి నుండి అసలు షాపే సరిగ్గా నడవటం లేదు అని అంటుంది. ఏంటి అవునా అని కల్పన చూస్తూ ఉంటుంది. సర్లే నేను వెళ్తాను బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే, మనోజ్ నేనిచ్చిన డబ్బులతో ఇంతలా ఇంతలా ఎదిగిపోతావా, ఓన్గా ఫర్నిచర్ షాప్ పెట్టుకుంటావా, చెప్తా నీ సంగతి చెప్తానని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటుంది కల్పన మనోజ్ వైపు. అప్పుడే కరెక్ట్గా ప్రభావతి ఆటోలో వస్తుంది. నాన్న మనోజ్ మనోజ్ అని చెప్పి వస్తుంది. అమ్మ నువ్వేంటిక్కడ అని అడుగుతారు. ఏం లేదురా, ఇదిగో నువ్వు భోజనం చేస్తున్నప్పుడు పర్సు మర్చిపోయావు నాన్న, అందుకే తీసుకొచ్చాను అని అంటారు. ఓ అవునా, thanks అమ్మా అని అంటాడనమాట మనోజ్. ఇంకా అలా ప్రభావతి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా కల్పన ఇంకా అలా ప్రభావతి దగ్గరికి వెళ్ళి, నేను వెయ్యాలనుకున్న బీజం ఇప్పుడే మొదలు పెట్టాలి, ఈవిడ్ని మెల్లమెల్లగా మంచి చేసుకోవాలి, అప్పుడు అసలు నా గురించి వీడు చెప్పాడో లేదో తెలుసుకుంటాను అని చెప్పి ఇంకా అలా ప్రభావతి దగ్గరికి వెళ్ళి కొంచెం డాష్ ఇవ్వబోతుంది కల్పన. అయ్యో అని గట్టిగా అరుస్తుంది ప్రభావతి. వెంటనే కారు దిగి, అయ్యో ఆంటీ మీకేం కాలేదు కదా అని అంటుంది. ఎవరమ్మాయి నువ్వు, కొంచెం ఉంటే ప్రాణాలు పోయావు తెలుసా, ఎంత ఎంత నిర్లక్ష్యం నీకు అని తిడుతుంది ప్రభావతి. సారీ ఆంటీ, చూసుకోలేదు, మీరు చూడ్డానికి అచ్చం మా మేనత్తలా ఉన్నారు, మీ పేరు అని అంటుంది. నా పేరు ప్రభావతి, నీకెందుకు అని అంటుంది. హలో ఆంటీ, నా పేరు కల్పన, కెనడాలో బిజినెస్ చేస్తూ ఉంటాను అని అంటారు. ఏంటి కెనడాలో బిజినెస్ చేస్తున్నావా, అబ్బో అయితే ఉన్నవాళ్ళే అన్నమాట, సర్లే అమ్మా నేను వెళ్తాను అని అంటుంది. పర్లేదాంటీ మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను రండి అని చెప్పి ఇంకా అలా తన కార్లోనే ప్రభావతి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తుంది. మిమ్మల్ని చూస్తుంటే, మీతో మాట్లాడుతుంటే ఇంకా ఇంకా మాట్లాడాలి అనిపిస్తుంది, ఒకసారి మీ ఫోన్ నెంబర్ ఇస్తారా అని అడుగుతుంది. ఏంటో అదృష్టం అంటే ఇదే, డబ్బున్న అమ్మాయి నా ఫోన్ నెంబర్ అడుగుతుంది అని మురిసిపోయి ఫోన్ నెంబర్ ఇస్తుంది ప్రభావతి. సరే ఓకే ఆంటీ వెళ్ళొస్తాను అని చెప్పి కారులో వెళ్ళిపోతూ, మనోజ్ నీ డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయింది అని హ్యాపీగా ఫీల్ అవుతుంది అలా కల్పన. ఇది ఇలా ఉండగా బాలు మీనా ఇద్దరు ఇంకా అలా ఇంటికి వస్తారు. ఏమండి ఇవాళ నేను పువ్వులు ఎక్కువగా డెలివరీ చేయాలి, ఎందుకంటే దసరా కదా, చాలా డెలివరీ ఉంది కాబట్టి నేను పూలు కట్టుకుంటాను అని అంటుంది. మీనా, ఎంతసేపు కట్టి కట్టి చేతులు నొప్పి వస్తాయి, కాసేపు ఆపచ్చు కదా అని అంటారు. అప్పుడే ప్రభావతి, ఏయ్ ఏంటే వంట ఇంకా పూర్తి చేయలేదా అని అడుగుతారు. అత్తయ్య ఇంకొంచెం కట్టేసి వంట మొదలు పెడతాను అని అంటారు. అంటే నీ ఒక్క పూల వ్యాపారం కోసం, ఒక చిల్లర డబ్బుల కోసం నా ఆకలిని మార్చుకోమంటావా? ఏయ్ మర్యాదగా లేచి వంట చెయ్యి అని అంటుంది ప్రభావతి. అమ్మావతి, నీకు కళ్ళు కనిపిస్తున్నాయా లేకపోతే కళ్ళజోడు షాప్కి తీసుకువెళ్ళాలా? పొద్దున్నుండి చూస్తున్నావు, మీనా పువ్వులు కడుతూనే ఉంది. దసరా అవడంతో తనకి చాలా గిరాకీ వస్తుంది. అలాంటిది ఒక్కరోజు వంట లేట్ అయితే ఇలా తిడతావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటాడు బాలు. రేయ్ ఏంట్రా మధ్యలో ఏంటి నువ్వు? నేను ఆకలికి తట్టుకోలేను, నాకిప్పుడు అన్నం కావాలి, భోజనం కావాలి అని గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది ఇంక ప్రభావతి. సరే తీసుకొస్తాను అని పాపం మీనా అలా ప్రభావతికి ఫేవరెట్ కర్రీని చేసి తీసుకొస్తుంది. ఏయ్ ఇందులో ఉప్పే లేదు, ఛీ ఎవరైనా తింటారా ఇది? ఎప్పుడు ఇంతే, ఏదో ఒక వంకలు పెడుతూనే ఉంటావు, ఏ ధ్యాసలో మరి చేస్తావో తెలీదు అని తిడుతూ ఉంటుంది ప్రభావతి. ఇంకలా మీనా పాపం ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇది ఇలా ఉండగా మౌనిక సంజయ్ దగ్గరికి వస్తుంది. ఏవండి జ్యూస్ తాగుతారా అని అడుగుతుంది. జ్యూస్ వద్దు, సూప్ తీసుకురా, వేడిగా ఉండాలి అని అంటాడు. సూప్ తీసుకొస్తుంది. ఏంటే సూప్ అంటే వేడిగా ఉండాలని చెప్పాను కదా అని ఇంక తన చెయ్యి, మౌనిక చెయ్యి ఆ సూప్లో పెట్టేలా చేస్తాడు. చెయ్యి అంతా కాలిపోతూ ఉంటుంది మౌనికకి. ఏంటి ఇది నా ట్రీట్మెంట్ అంతే, ఏమనుకుంటున్నావు నా గురించి? ఆ రోజు మీ బాలు అనే పెళ్లి రోజున నన్నంత అవమానిస్తుంటే చూసి నవ్వుకున్నావు కదే, ఇప్పుడు చూడు నేనంటే ఏంటో చూపిస్తాను. నిన్ను కొట్టాలి, కానీ కొడుతున్నానా? లేదు, కేవలం నాకు నచ్చినట్టు టార్చర్ పెట్టుకుంటున్నాను. దానికే ఆ బాలుగాడు అంతలా బిల్డప్ ఇస్తాడా? వాడొక్కసారి నా చేతికి దొరకాలి అని సంజయ్ ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా కళ్ళు తిరిగి పడిపోతుంది మౌనిక. వెంటనే అక్కడికి సువర్ణ, నీలకంఠ వస్తారు. వచ్చి చూస్తూ ఉంటారు. అది ఏమైంది ఏమైందమ్మా అని చెప్పి ఇంకా అలా తనకి వాటర్ కొట్టి స్పృహలోకి తీసుకొస్తారు. ఏంటి పనులు ఎక్కువ అయ్యాయా అని అడుగుతాడు సంజయ్. అత్తయ్య గారు నాకెందుకో చాలా నీరసంగా ఉందండి అని అంటారు. ఉండమ్మా డాక్టర్ని పిలిపిస్తాను అని డాక్టర్ని పిలిపించేసరికి ఇంకా అలా డాక్టర్ వచ్చి కంగ్రాచులేషన్స్, she pregnant, ఇప్పుడు మీరు ఫాదర్ అవ్వబోతున్నారు అని ఇంకా అలా సంజయ్కి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెంటనే సంజయ్ వచ్చి మౌనిక వైపు చూస్తూ ఉంటాడు. మౌనిక సంజయ్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటే సంజయ్ మౌనిక చెంప పగలగొడతాడు. ఏంటే ఏంటి నాటకాలు ఆడుతున్నావా? అయినా నువ్వు ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి అని అంటారు. ఏమండి అలా అంటున్నారేంటండి అని అంటుంది మౌనిక ఏడుస్తూ. ఏయ్ అదంతా కాదు, నేను త్వరలోనే మినిస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకోబోతున్నాను, అలాంటిది నిన్నెలా వదిలించుకోవాలరా దేవుడా అని నేను ఆలోచిస్తుంటే ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అవుతావా? ప్రెగ్నెంట్ లేదు ఏమీ లేదు, మర్యాదగా పో ఇంటికి అని అంటారు. ఏమండి మీరు అలా అంటే నా పరిస్థితి ఏమైపోతుందండి, ఏమైపోతుంది అని అంటుంది మౌనిక. చూడమ్మా, సరే వాడితో నేను మాట్లాడతాను, మీ ఇద్దరికి డివోర్స్ వచ్చేలా నేను చేస్తాను, కాకపోతే నువ్వు ఆ బిడ్డని మోయకూడదు అని అంటారు నీలకంఠం. మావయ్య గారు మనిషిలాగే మాట్లాడుతున్నారా? మీరు మాట్లాడే మాటలు ఎంత నీచంగా ఉన్నాయి, మీ వారసుణ్ణి మీరే అలా అంటారా అని అంటుంది మౌనిక. సరే రేయ్ సంజయ్ ఇంట్లో నుండి గెంటేరా అని అనేసరికి ఇంకా అలా మౌనికని ఇంట్లో నుండి గెంటేస్తాడనమాట సంజయ్. నిన్ను ఇలా కాదే అని ఇంకా వెంటనే సంజయ్ నీలకంఠ ఇద్దరు కలిసి మౌనికని బాలు వాళ్ళ ఇంటికి తీసుకొస్తారు. అప్పుడే ప్రభావతి రండి రండి కూర్చోండి అని చెప్పి మర్యాదలు చేస్తూ ఉంటుంది. ఏమో మీ మర్యాదలు తీసుకురావడానికి మేము ఇక్కడికి రాలేదు అని అంటారు నీలకంఠం. అన్నయ్య గారు అలా అంటారేంటండి, అయినా కోపంగా ఉన్నారేంటి? మా అమ్మాయి ఏదైనా తప్పు చేసిందా, పొరపాటు చేసిందా అని అంటారు. పొరపాటు కాదు, పెద్ద తప్పే చేసింది. రే సంజయ్ నువ్వే చెప్పరా అని అంటారు. చూడండి, మీ అమ్మాయి ఇప్పుడు ప్రెగ్నెంట్, కానీ తన కడుపులో ఉన్న బిడ్డకి నేను తండ్రిని కాదు అని అంటాడు సంజయ్. ఒక్కసారిగా ప్రభావతి సత్యం షాక్ అయిపోతారు. బాలు ట్రిప్లో ఉండడంతో బాలుకి విషయాలు ఏమీ తెలియవు. ఇంకప్పుడే వచ్చిన మనోజ్, రోహిణి వీళ్ళు కూడా అలా చూస్తూ ఉంటారు. బావగారు మీరు మాట్లాడే తప్పు అని అంటాడు మనోజ్. ఏ నువ్వు ఊరుకోవయ్యా, పార్కులో పడుకొని బద్దకస్తుడివి, డబ్బులు సంపాదించడం చేత కాదు, నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు సైలెంట్గా ఉండు. ఇప్పుడు చెప్తున్నాను, ఈ కడుపులో పెరిగే బిడ్డకి నేను తండ్రిని కాదు. మీ అమ్మాయి తప్పు చేసింది కాబట్టి దీన్ని మీ ఇంట్లో వదిలేసి వెళ్తున్నాను. ఇంకొకసారి మా ఇంటికి రావాలని ట్రై చేసినా, మా ఇంటి వైపు కన్నెత్తి చూసినా చంపేస్తా అని అంటాడు సంజయ్. బాబు మీరేదో తప్పుగా అర్థం చేసుకుంటున్నారు బాబు, మా అమ్మాయి నిప్పు బాబు అని అంటుంది ప్రభావతి. అవునవును, నిప్పో తుప్పో అర్థమవుతుంది, అయినా ఏం పెంపకమమ్మా నీది అని అంటారు నీలకంఠం. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. తినడానికి తిండుండదు, అగ్గిపెట్టెలాంటి ఇంట్లో ఉండి దున్నపోతుల్లాగా తిని కూర్చుంటూ ఉంటారు. అది మాత్రమే కాదు, కనీసం సరిగ్గా పిల్లల్ని కూడా పెంచలేని పెంపకం. అసలు మీరు ఒక తల్లిదండ్రులేనా?
ఎలా పెంచాలో కూడా తెలీదా? అయినా మీ అమ్మాయి ఇంత చీప్గా బిహేవ్ చేస్తుందని మేము అస్సలు అస్సలు అనుకోలేదు. ఇప్పుడు చెప్తున్నాను, మీ అమ్మాయికి మా సంజుకి త్వరలోనే డివోర్స్ ఇప్పిస్తాం. మీకు చేతనైంది చేసుకోండి. రేయ్ పదరా, వీళ్ళింట్లో ఉంటే మనకి దరిద్రం అంటుతుంది. పద, కనీసం నీ కాలి గోటికి కూడా వీళ్ళ కుటుంబ స్థాయి సరిపోదు. అలాంటిది నువ్వు ఈ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నువ్వు చేసిన తప్పురా అని చెప్పి నీలకంఠం అంటారు. అవును నాన్న, నాకు ఇప్పుడే అర్థమైంది, దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నానని. ఇప్పుడే ఇప్పుడే దీన్ని వదిలించేసుకుంటానని చెప్పి అలా ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతారు సంజయ్ అండ్ నీలకంఠం. ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఇంకా ప్రభావతి, మీనా ప్రభావతి దగ్గరికి వచ్చి, అత్తయ్య బాధపడకండి, వాళ్ళు కావాలనే తనపై నిందలు వేస్తున్నారు. కావాలంటే మౌనికని అడగండి, వాడు ముందు నుండి నరరూప రాక్షసుడు. అలాంటి రాక్షసుణ్ణి పెళ్లి చేసుకున్నందుకు మౌనిక ఎంత ఇబ్బందులు పడుతుందో, ఎంత బాధపడుతుందో నాకు మాత్రమే తెలుసు అని ఇంక చెప్పడంతో ప్రభావతి కుప్పకూలి బాధపడుతూ నీలకంఠం అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. రోహిణి మనసులో కర్మ, మా అమ్మని అన్ని మాటలు అనింది, మీనా వాళ్ళమ్మని ఎన్నో మాటలు అంటుంది. ఇప్పుడు వాళ్ళ కూతురు విషయంలో అందరూ మాట్లాడేసరికి ఏమీ అనకుండా సైలెంట్గా ఉంది. ఒకవైపు మౌనిక మంచిదే అని తెలుసు, కానీ ప్రభావతి అత్తయ్య నోటితో చేసిన పాపం వల్లే ఇదంతా జరిగింది అని మనసులో అనుకుంటుంది రోహిణి. అమ్మా నువ్వు బాధపడద్దమ్మా, ఈ విషయాన్ని బాలు అన్నయ్యతో చెప్పొద్దు, చెప్తే ఆయన వెళ్ళి చంపేస్తాడు. ఎలా అయినా ఆయన నేను మార్చుకుంటాను, చెప్పొద్దమ్మా అని ఇంకా అలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా బాలు వస్తాడు. మౌనిక ఏంటమ్మా ఏమైంది? ఏంటి అమ్మవతి ఎప్పుడు మౌనిక వస్తే సంతోషపడుతుంది, కానీ ఇప్పుడేంటి ఇలా సైలెంట్గా ఉంది అని చూస్తూ ఉంటాడు. ఏమండి ఏం లేదండి, కొన్ని రోజులు ఉండి వెళ్దామని వచ్చింది అని అంటారు. అవునా అని ఇంకా బాలు పాపం మౌనిక దగ్గరికి వచ్చి, చూడు మౌనిక, ఇంక నువ్వు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నీతో పాటు నీ భర్త రాలేదు కదా, ఇక్కడ నువ్వు హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు, సరేనా అని అంటాడు. మౌనిక పాపం మనసులో దాచుకుంటే మీనా మాత్రం అలా చూస్తూ ఉంటుంది. ప్రభావతి వీడికి తెలిస్తే ఖచ్చితంగా చంపేస్తాడు అని అలా బాలు వైపు అభిమానంగా చూస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.